శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారము. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన శుభప్రదమైన పర్వదినాలలో అక్షయ తృతీయ ఒకటి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ విశిష్టమైన రోజున ఆచరించవలసిన విధులు, చేయకూడని పనులు మరియు ఈ పర్వదినం యొక్క ప్రాముఖ్యత గురించి ఈ సమగ్ర సమాచారంలో వివరంగా తెలుసుకుందాం. పూర్తి అవగాహన కోసం చివరి వరకు శ్రద్ధగా గమనించగలరు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఆప్తులతో పంచుకోండి. అలాగే భక్తితో జై శ్రీకృష్ణ లేదా జై లక్ష్మీమాత అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలోని శుక్లపక్షం మూడవ రోజున వచ్చే పవిత్ర తిథియే అక్షయ తృతీయ. సంస్కృతంలో అక్షయ అంటే ఎన్నటికీ తరగనిది లేదా క్షయం లేనిది. ఈ విశేషమైన రోజున చేసే ఏ పుణ్యకార్యమైనా, దానధర్మమైనా, పూజ అయినా, కొనుగోలు చేసిన వస్తువైనా అక్షయమైనా అంటే తరగని ఫలితాలనిస్తుందని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ రోజును సిరి సంపదలకు, అదృష్టానికి, సౌభాగ్యానికి ప్రతీకగా పరిగణిస్తారు. పండితుల అభిప్రాయం ప్రకారం అక్షయ తృతీయ నాడు ప్రతి ఘడియ శుభప్రదమైనదే. ప్రత్యేక ముహూర్తం అవసరం లేకుండానే ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించవచ్చు. అక్షయ తృతీయ అనగానే చాలామందికి బంగారం కొనడం గుర్తుకు వస్తుంది. ఈ రోజున బంగారం, వెండి వంటి విలువైన లోహాలను కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉంటుందని, సంపద రెట్టింపు అవుతుందని తరతరాల నమ్మకం. అక్షయనామానికి తగ్గట్టుగా ఈ రోజు కొన్న బంగారం తరగని సంపదకు సూచికగా భావిస్తారు. అయితే ప్రస్తుత పరిస్థితులలో బంగారం ధరలు అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. కాని నిరాశ చెందాల్సిన అవసరం లేదు. బంగారం కొనలేని వారు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి అనేక మార్గాలున్నాయి. శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఈరోజు ఇంటికి తెచ్చుకుని పూజించడం ద్వారా బంగారాన్ని కొన్నంతటి పుణ్యఫలం లభిస్తుంది. బంగారం కొనలేనివారు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అక్షయ తృతీయనాడు రాళ్ల ఉప్పు అంటే కల్లుప్పును కొనుగోలు చేయవచ్చు. లక్ష్మీ స్వరూపంగా భావించే రాళ్ల ఉప్పును ఇంటికి తెచ్చి పూజించడం వల్ల ధనధాన్యాలకు లోటు ఉండదు. అలాగే శ్రీఫలంగా పిలువబడే కొబ్బరికాయ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఒక కొబ్బరికాయను తెచ్చి పూజించి ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో ఉంచడం వల్ల ధనాకర్షణ కలుగుతుంది. భూమాతకు ప్రతీక అయిన కొత్త మట్టి కుండను ఈరోజు ఇంటికి తెచ్చి ఈశాన్యంలో ఉంచి నీటితో నింపి ఆ నీటిని ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయి. శక్తి స్వరూపిణి అయిన లక్ష్మీదేవికి ప్రతీక అయిన శ్రీ యంత్రాన్ని లేదా లక్ష్మీ యంత్రాన్ని తెచ్చి పూజ గదిలో ప్రతిష్ఠించి పూజించడం వల్ల అఖండ ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. మంగళకరమైన పసుపు కొమ్ములు లేదా పసుపు పొడి ఇంటికి తెచ్చుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం కలిగి దాంపత్య జీవితంలో సమస్యలు తొలగి సుఖశాంతులు నెలకొంటాయి. సౌభాగ్యానికి ప్రతీక అయిన కుంకుమను వివాహిత స్త్రీలు కొని పూజించి ధరించడం వల్ల సౌభాగ్యం వృద్ధి చెంది భర్తకు సంపదలు చేకూరుతాయి. ఏ వస్తువు కొన్నా కొనకపోయినా ఈ రోజున లక్ష్మీదేవి నూతన పటం లేదా విగ్రహాన్ని తెచ్చి పూజించడం చాలా ముఖ్యం. దీనివల్ల గృహంలో శుభాలు కలుగుతాయి. పూజా కార్యక్రమాలలో పవిత్రంగా భావించే ఇత్తడి వస్తువులను అంటే దీపం, గంట వంటివి కొనుగోలు చేయడం కూడా శుభప్రదం. సంపదకు సూచికగా భావించే బార్లీ కొని దేవునికి సమర్పించి దానం చేయడం మంచిది. లక్ష్మీ స్వరూపంగా భావించే గోమతీ చక్రాలను లేదా లక్ష్మీదేవి సోదర సమానమైన శంఖాన్ని కొని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ పవిత్ర దినాన ఉదయాన్నే పవిత్ర స్నానం ఆచరించి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణులను షోడపచారాలతో భక్తిశ్రద్ధలతో పూజించాలి. లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం వంటి స్తోత్రపారాయణం చేయడం విశేష ఫలదాయకం. ఇంట్లో తులసి మొక్క ఉంటే దానికి నీరు పోసి పసుపు కుంకుమలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయాలి. తులసి మొక్క లేనివారు ఈ రోజున కొత్త మొక్కను నాటుకోవడం శుభప్రదం. మామిడి ఆకులతో తోరణం కట్టి ఇంటి గుమ్మానికి అలంకరించడం ద్వారా శుభశక్తిని ఆహ్వానించవచ్చు. అక్షయ తృతీయ నాడు చేసే దానధర్మాలకు అక్షయమైన ఫలితముంటుంది. శక్తి కొలది అన్నదానం, వస్త్రదానం, జలదానం అంటే చల్లటి నీరు, పానకం, మజ్జిగ వంటివి, అలాగే గొడుగు, పాదరక్షలు, విసనకర్రలు, పండ్లు, ధాన్యం వంటివి దానం చేయడం అత్యంత పుణ్యప్రదం. ఈ రోజున సమీపంలోని దేవాలయానికి, ముఖ్యంగా విష్ణు లేదా లక్ష్మీ ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవడం, ధ్వజస్తంభ ప్రదక్షిణ చేయడం మంచిది. ఈ రోజున శివాలయానికి వెళ్లి శివలింగాన్ని దర్శనం చేసుకోవడం, పూజించడం కూడా శుభప్రదం. ఈ పవిత్రమైన రోజున కొన్ని పొరపాట్లు చేయకుండా జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. తామస ఆహారాన్ని అంటే ఉల్లి, వెల్లుల్లి, మాంసం మరియు మత్తు పదార్థాలను తీసుకోరాదు. ఇంటిని, ముఖ్యంగా పూజగదిని, ధనం దాచే ప్రదేశాన్ని అపరిశుభ్రంగా ఉంచకూడదు. ఈ రోజున తులసి ఆకులను తుంచరాదు. ప్లాస్టిక్, అల్యూమినియం, స్టీల్, ఇనుము వంటి లోహాలతో చేసిన వస్తువులను కొనడం అశుభం. కొత్తగా కొన్న బంగారు ఆభరణాలను పూజ చేయకుండా వెంటనే ధరించకూడదు. ఈ రోజున ఎవరి దగ్గరా అప్పు తీసుకోకూడదు. ఇతరులకు అప్పు ఇవ్వకూడదు. ముఖ్యంగా బంగారం కొనడానికి అప్పు చేయరాదు. మనసులో కోపం, అసత్యం, మోసం వంటి దుర్గుణాలకు తావివ్వకూడదు.
జూదం వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలి. విలువైన వస్తువులు పోగొట్టుకోకుండా జాగ్రత్త వహించాలి. సాయంత్రం పూజ సమయంలో ఇంటి ప్రధాన ద్వారం మూసి ఉంచరాదు. అక్షయ తృతీయ కేవలం బంగారం కొనే రోజు మాత్రమే కాదు, అది మన జీవితంలోకి తరగని పుణ్యాన్ని, దైవానుగ్రహాన్ని, సిరి సంపదలను, సౌభాగ్యాన్ని ఆహ్వానించడానికి లభించిన ఒక అమూల్యమైన అవకాశం. పైన సూచించిన విధంగా సత్కర్మలు ఆచరిస్తూ భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులను పూజించి దానధర్మాలు చేసి సత్ప్రవర్తనతో ఈ పవిత్ర దినాన్ని సద్వినియోగం చేసుకోండి. తద్వారా మీ జీవితం అక్షయమైన సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో నిత్యం వర్ధిల్లుగాక. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.